హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు మేము మా ఊరు దగ్గరలో ఉన్న శివాలయం గుడికి అయితే వెళ్ళామండి. అక్కడ అమ్మవారికి వడిబియ్యం పోస్తున్నాము, అందుకే వెళ్ళాము. ఊర్లో పెద్ద గుడి అయితే కడుతున్నారండి, కానీ ఇంకా పూర్తవ్వలేదు. అందుకే స్వామివారు అమ్మవారు ఇందులోనే ఉన్నారు. మేమందరం అయితే గుడికి అయితే చేరేసాము. చూసారా ఎంత బాగా అలంకరించారో. గుడి అయితే చాలా చిన్నగా ఉంది కదా అండి, అందుకే ఇక్కడ మేమందరం నిల్చొని లైన్ వైజ్గా వెళ్తున్నామండి అమ్మవారికి వడిబియ్యం పోయడానికి. మా అమ్మాయి అయితే ఎక్కడా మిస్ కాకుండా అంత వీడియో తీస్తూనే ఉంది. ఒకసారి మమ్మీ చెయ్యి ఊపని చెప్పి అంటుంది, అందుకే నేను కూడా చెయ్యి ఊపేశాను. లోపల అమ్మవారికి అయితే ఒకరొకరు వెళ్ళి కుడకలతోని వడిబియ్యం పోస్తున్నారండి. ఇంకా చుట్టుపక్కల ఉన్న వారందరినీ కూడా వీడియో తీసి హాయ్ చెప్పమంటే వాళ్ళకి ఎంత ఆనందంగా ఉందో అలా అయితే జరిగిందండి ఈరోజు అయితే మాకు. ఇంకా గుళ్ళో అయితే అందరు ఇలా కొబ్బరికాయలు కొడుతున్నారు. ఇక మేమైతే ఇక్కడ ఒక చోట అమ్మవారికి వడిబియ్యం పోస్తూ ఉన్నామండి. ఒకరి తర్వాత ఒకరం అయితే వెళ్తున్నాము. చీరలు సారెలు అన్నీ తీసుకొని వచ్చారండి. అమ్మవారిని చూసారా ఎంత బాగా అలంకరించారో. ఇలా ప్రతి ఒక్కరైతే వారు ఏమేమి అమ్మవారికి సమర్పించాలనుకున్నారో అన్నీ తీసుకొని వచ్చారండి. ఇక్కడ నేనైతే కుడుకతోని మూడు సార్లు వడిబియ్యం పోస్తున్నానండి. మీ ఊర్లో కూడా ఇలానే చేస్తారా లేదో కూడా కామెంట్ చేయండి. నేను కూడా ఇదే మొదటిసారండి అమ్మవారికి వడిబియ్యం పోయడము. ఇలా వెళ్ళిన వారంతా ముత్తైదులు అమ్మవారికి అయితే వడిబియ్యం పోసారండి. ఇలా అమ్మవారికి వడిబియ్యం పోసిన తర్వాత అందరూ వాయనాలు అయితే ఇచ్చేసారండి. అమ్మవారికి మొదటిగా ఇచ్చేసి తర్వాత మేము వెళ్ళిన వారందరికి కూడా ఇచ్చారండి. ఇలా ఎవరు తీసుకొచ్చిన గాజులు, పూలు, ఇంకా చీరలు, సారెలతోనే అమ్మవారిని అయితే బాగా అలంకరించారండి కాత్యాయని అమ్మవారు. ఇంకా ఇందులోనే సీతారాముల వారి విగ్రహాలు కూడా ఉన్నాయి. చూసారా, కళ్యాణ విగ్రహాలండి ఇవి. కళ్యాణం చేసిన తర్వాత ఇందులోనే ఉంచుతారు. ఇంకా ఇక్కడైతే అందరూ ఇలా అమ్మవారిని అయితే అలంకరిస్తున్నారండి. ఇలా ఈ వేడుక అయితే ఎంతో ఘనంగా జరిగిందండి. ఇలా అలంకరించేదైతే చారి గారండి. మా ఎవ్వరికీ తెలియని విషయాలన్నింటినీ కూడా చెప్పేసి మా చేత మంచిగా చేయిస్తూ ఉంటాడండి. ఇవన్నీ అయితే అమ్మవారికి తీసుకొచ్చిన గాజులు, పూలు, పండ్లండి. ఇంకా రాముల వారి విగ్రహాలు కూడా ఒకసారి చూడండి. శివయ్యని కూడా ఒకసారి చూపిద్దామనేసి ఇలా వీడియో తీసామండి. ఎంత బాగా అలంకరించారో. మన గుడి మన ఇల్లు అన్నట్లుగా ఉంటుందండి. మాకు అంత స్వేచ్ఛగా ఉంటుంది. అందుకే ఈ వీడియో అయితే ఇంత బాగా తీ తీయడం జరిగిందండి. నా పాపనైతే ఇప్పుడే తీస్తున్నానండి. తనైతే పొద్దాకులు మమ్మల్ని వీడియో తీయడమే సరిపోయిందండి మేము ఈ ప్రాసెస్లో ఉన్నప్పుడు. వీళ్ళందరూ అయితే మా నైబర్స్ అండి. ఒకసారి వీళ్ళని కూడా వీడియో తీసింది. హాయ్ అయితే చెప్తున్నారండి.
ఇంకా పక్కనైతే మంగళహారతి కోసం ప్రిపేర్ అవుతున్నారండి. ఈ ఊరు చివరన ఉంటుంది కాబట్టి ఇక్కడ నుంచి రైళ్ళు అయితే వెళ్తూ ఉంటాయండి. టయానికి మేము అక్కడ ఉన్నప్పుడు అయితే రైలు వెళ్తుంది. మా అమ్మాయి అయితే దాన్ని కూడా మిస్ అవ్వకోకుండా అయితే వీడియో తీసిందండి, ఒకసారి చూడండి. ఇంకా మేమందరం అయితే ఇక్కడ కూర్చొని ఉన్నామండి. ఆకులు, వక్కలు, పూలు, పండ్లు అన్నీ అయితే రెడీ చేశారండి వాయినాలు ఇవ్వడం కోసము. ఒక పక్కనైతే అమ్మవారికి మంగళహారతి పాటలు పాడుతూ ఉన్నారండి. మనకి పాటలు అవి రావు కదా, అందుకే వింటూ ఉన్నాము. ఇంకా అక్కడ వచ్చిన వారందరికీ మొక్కుకున్న వారు ఇలా కాళ్ళకి పసుపు పూసి బొట్టు గంధం కూడా పెట్టారండి. ఇటుపక్క అయితే వాయినాలు ఇద్దామనుకున్న వారు ఇవన్నీ అయితే రెడీ చేస్తున్నారండి. చలివిడి ముద్ద, ఆకు, వక్క, పూలు, గాజులు ఇంకా పండ్లు కలిపేసి అయితే ఇస్తున్నారండి వాయినాలు. ఈ శ్రావణ మాసంలో ఇలా ముత్తైదులకి వాయినాలు ఇస్తే చాలా మంచిదండి. కనీసం ఒక ఐదుగురికైనా ఇస్తే చాలా మంచిదండి. కానీ నేనైతే అప్పటికప్పుడు తెలిసింది ఇలా గుళ్ళో చేస్తున్నారని తీసుకొని అయితే వెళ్ళలేదు. వాయినాలు అయితే తీసుకున్నానండి. ఇలా ఒకరొకరికి అయితే వాయినాలు ఇచ్చేసారండి. ఇక్కడైతే చారి గారు మా అందరికీ తీర్థం పోస్తున్నాడు. ఇది కూడా మిస్ చేయడం ఎందుకని మా పాప అయితే తీసేసింది. సరే పెడదాంలే అనేసి నేను కూడా పెట్టేశాను. తర్వాత అయితే ఒక్కొక్కరిగా వెళ్ళేసి వాయినాలు అయితే తీసుకున్నామండి. ఇలా వాయినాలు తీసుకునేటప్పుడు ఇచ్చేవారు ఇస్తినమ్మ వాయనం అనాలి, పుచ్చుకుంటున్నవారు పుచ్చుకుంటున్నమ్మ వాయనం అనాలండి. వీరు కూడా అలానే అంటున్నారు. అలా చేస్తూ చేయడమే పద్ధతి ప్రకారము జరిగినట్లండి. ఇంకా ఒక్కొక్కరైతే ఇలా వాయినాలు అయితే తీసుకున్నారండి. త తర్వాత అయితే నేను కూడా తీసుకున్నానండి. ఇంకా ఇక్కడైతే ఇస్తినమ్మ వాయనం పుచ్చుకుంటున్నమ్మ వాయనం అంటున్నారు. నేను కూడా అలానే అనేసి తీసుకున్నానండి. ఇంకా గుడిలో అయితే మొదటిసారి అండి నేను కూడా వాయనం అయితే తీసుకోవడము. ఇలా చాలా ఆనందంగా అయితే జరిగిపోయిందండి. ఇలా అందరైతే వాయనాలు తీసుకున్నారండి. సరే ఒక నలుగురిని చూపిద్దామనేసి అయితే వీడియో తీశానండి. ఇలా శ్రావణ మాసంలోని పూజలు చేసుకొని అమ్మవారికి సమర్పించి ఇలా వాయనాలు ఇవ్వడం ముత్తైదులకి చాలా మంచిదండి. మీరు కూడా వీలైనంత వరకు అయితే ఇలాంటివి చేస్తూ ఉండండి. ఇంకా గుడిలో చేస్తే మరీ మంచిదనేసి వీళ్ళైతే ఇలా చేశారండి. ఇలా వాయనాలు ఇచ్చిన తర్వాత వారు పెద్దవారు అనుకో తీసుకున్నవారు వారి దగ్గర ఆశీర్వాదం కూడా తీసుకుంటారండి. ఒకవేళ ఇచ్చేవారి కన్నా తీసుకున్నవారు చిన్నవారైతే వారి దగ్గర ఆశీర్వాదం తీసుకుంటే మంచిదండి. చుట్టుపక్కల మబ్బు అయితే మామూలుగా పట్టలేదండి. ఇంకా పూజ అయితే ఎలాగోలా కంప్లీట్ అయిపోయింది. ఇంకా మీ అందరికీ మా అందరికీ నచ్చిన ఒక ఘటం ఏంటిది, ప్రసాదాలు.
గుడిలో ఇలా నైవేద్యంగా చూపించిన ప్రసాదాల టేస్టే వేరండి. మన ఇంట్లో మనం చేసుకుంటే అంత టేస్ట్ ఉండదండి. ఇలా నైవేద్యంగా పెట్టిన ప్రసాదం అయితే చాలా బాగుంటుందండి. మేమందరం అయితే ఇలా ఒక్కొక్కరం ప్రసాదం అయితే తీసేసుకొని తినేసాము. ఇంకా మా బాబు అయితే రమ్మనంటే గుడికి రాలేదండి, ఆడుకుంటూ ఉన్నాడు. వాడి కోసం అయితే నేను ప్రసాదం తీసుకొని వెళ్తూ ఉన్నాను. మా పాప అయితే దీన్ని కూడా వీడియో తీసేసిందండి. నేనేదో తీసుకెళ్దాము అనుకుంటే సరేలేండి, ఇలా పెళ్ళయి పిల్లలయ్యి వాళ్ళు ఎదుగుతున్నప్పుడు ఇలాంటి మొహమాటాలు ఉండవండి. ఇలా ప్రసాదం అయితే తీసుకొని బయటికి వెళ్ళేసి వెళ్తున్నామండి. గాలిదుమ్ము మబ్బు బాగా పట్టి ఉందండి, వర్షం వచ్చేలా ఉందనేసి ఇక మేమైతే బయలుదేరామండి. వెళ్ళేటప్పుడు వీడియో తీయడానికి కలవలేదండి. ఎప్పుడు ఇంట్లో చదురుతూ ఆ టైంకి టైం టు టైము అక్కడ ఉండడం వరకే, కానీ ముందుగా అయితే ప్రిపరేషన్ ఉండదండి. అందుకే హాయ్ కూడా వెళ్ళి వచ్చేటప్పుడు మాత్రమే చెప్పాను, దాన్నే ముందుగా పెట్టేశానండి. ఎట్టకేలకు వర్షం పడేలోపు అయితే ఇల్లు అయితే చేరేసామండి. చూడండి ఎంత పెద్ద వాన వచ్చేసిందో. ఇలా అక్కడే పడినట్లయితే అంత పూజ జరిగేదో కాదో కూడా తెలియదండి. అమ్మవారు మా చేత అలా చేయించుకున్నారు, మా అదృష్టం అండి ఇది. ఇంకా మేమైతే ఇల్లు చేరేసాము. ఈ వీడియో అయితే ఇంతేనండి. ఇక ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.